నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పాకిస్తాన్కు భారీ ఎదురుదెబ్బ తగిలింది. ఇన్ని రోజులు మాది ఇస్లామిక్ దేశం అని చెప్పేసి మాకు ముస్లిం దేశాలన్నీ సపోర్ట్ చేస్తాయని చెప్పి పాకిస్తాన్ విర్రవీగుతూ ఉంది. భారతదేశం మీదికి ఉగ్రవాదులను పంపి మాది ముస్లిం దేశం, భారతదేశం మా పైన అన్యాయంగా దాడి చేస్తూ ఉందని చెప్పి ఇన్ని రోజులు ముస్లిం దేశాల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర అడుక్కొని నిధులైతే తీసుకొని వచ్చి జీవనం కొనసాగిస్తూ ఉండేది. ఇప్పుడు ముస్లిం దేశాలు పాకిస్తాన్కు పెద్ద షాక్ ఇచ్చాయి. వివరాల్లోకి వెళితే పాకిస్తాన్కు మరో ఎదురుదెబ్బ తగిలినట్లు సమాచారం. తమకు ఇస్లామిక్ దేశాల మద్దతు ఎప్పుడూ ఉంటుందని చెప్పుకునే పాకిస్తాన్కు పరాభవం ఎదురైనట్లు తెలుస్తూ ఉంది. పహల్గాం దాడి తర్వాత పాకిస్తాన్కు సపోర్ట్ చేసేందుకు ఆ దేశాలు నిరాకరించినట్లు సమాచారం. 57 సభ్య దేశాలున్న ఇస్లామిక్ కోఆపరేషన్ ఆర్గనైజేషన్ను భారత్ సంప్రదించగా ఈ విషయాన్ని ధృవీకరించినట్లు తెలుస్తూ ఉంది. కాగా సౌదీ అరేబియా, మలేషియా భారత్కు మద్దతు తెలిపిన విషయం అందరికీ తెలిసిందే. రష్యా కానీ, ఇజ్రాయెల్ కానీ, జపాన్ కానీ, ఫ్రాన్స్ కానీ, ఇటలీ కానీ ఈ దేశాలన్నీ భారతదేశానికి మద్దతు తెలుపుతూ ఉన్నాయి. పాకిస్తాన్కు మాత్రం ఇస్లామిక్ దేశాలు కూడా చీదరించుకుంటూ ఉన్నాయి. ఎందుకంటే పాకిస్తాన్ పెంచి పోషిస్తూ ఉన్న ఉగ్రవాదుల వల్ల తమ యొక్క దేశాలకు కూడా ముప్పు ఉందని చెప్పేసి వాళ్లకు మనాతన అనే భేదం లేకుండా దాడులు చేసి మరీ చంపుతూ ఉన్నారని గ్రహించిన ఇస్లామిక్ దేశాలు పాకిస్తాన్ దేశానికి సహాయం చేయడానికి నిరాకరించడం జరిగింది. ఏది ఏమైనా సరే ఇది శుభపరిణామం అన్నమాట. ఎందుకంటే కానీ ఇస్లామిక్ దేశాలు అండ చూసుకొని ఇన్ని రోజులు చెలరేగిపోయిన పాకిస్తాన్కు ఇది భారీ ఎదురుదెబ్బని చెప్పుకోవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.